Guys, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు చెప్పబోయే ముఖ్యమైన విషయం ఏంటంటే, మనం ఏదైనా పని చేస్తున్నప్పుడు, మనం ఎక్కడికైనా వెళ్తున్నప్పుడు, మనం మనకన్నా పెద్దవారు అవ్వచ్చు, మన తాతయ్య, మన అమ్మమ్మ, మన మావయ్య, మన అత్తయ్య, మన అమ్మ, మన నాన్న, మన నానమ్మ, అమ్మమ్మ, మన తాతయ్య, మన పెద్ద తాతయ్య, ఇలాంటి పెద్దవాళ్ళు ఎవరు చెప్పినా సరే మాట అనేది వినాలన్నమాట. అందుకని అంటారు పెద్దవాళ్ళ మాట చద్దన్నం మూట అని. అంటే వాళ్ళ జీవితం అంతా అనుభవంతో కలిపి చెప్తారనమాట. ఆ మాట మనం వినకపోతే మనకి ఎన్నో అనుకోలేని సంఘటనలు అనేవి జరుగుతాయి అన్నమాట. అంటే ఇవి అందరికీ ఫేస్ చేస్తేనే అర్థమవుతుంది అనమాట. వాళ్ళు చెప్పింది ఫస్ట్ ఆఫ్ ఆల్ విన్నాక మీరేంటన్నది ఒక స్టెప్ తీసుకోండి. ఎందుకంటే పెద్దవాళ్ళు బాగా వయసు పైబడడం వల్ల ఏంటంటే వాళ్ళకి ఎక్స్పీరియన్స్ ఉంటుంది అనమాట. వాళ్ళ జీవితం నుంచి అనుభవం చెప్తారు. ఆ ఎక్స్పీరియన్స్ అంతా కూడా మనకు చెప్తారు. అది మనం వింటే మనకి మన లైఫ్కి చాలా యూజ్ అవుతుంది అనేది నా ఒపీనియన్. ఇది ఎంతమందికి తెలుసు అనేది మీకు, మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, కొలీగ్స్కి అంతా షేర్ చేయండి. అంతేకాకుండా నాకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. Okay friends, thank you.